శ్వాస, శరీర స్పందన, శరీరం మన స్పృహలో ఉంది. అదే స్పృహలో బాబాజీ ఉంటూ ఉండాలి. అదే స్పృహలో నాన్ స్టాప్గా బాబాజీ ఉంటూ ఉండాలి. మనం ప్రతిరోజు ఈవినింగ్ బాబాని బాబాజీని పెట్టుకొని చేస్తున్నాం కాబట్టి నేను బాబాజీ గురించి చెప్తున్నాను. తర్వాత ఎప్పుడైనా విడిగా మీరు వేరే మీ ఇష్ట దైవాన్ని దైవాన్ని పెట్టుకొని చేస్తే అప్పుడు కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. ఇలా మనం ప్రతిరోజు బాబాజీని పెట్టుకొని చేస్తున్నాం కాబట్టి నిరంతర సాధకుల వైపుకి బాబాజీ దృష్టి సారించడం మొదలు పెడతారు అని చెప్పుకున్న దాంట్లో ఇలా భావనాశక్తితో చేసే ధ్యానం మిళితమైనప్పుడు అది ఇంకా బాగా జరిగిద్ది అన్నమాట. అది ఇంకా బాగా జరిగిద్ది అన్నమాట. అందువలన నా నామము, రూపము, శరీరము, శ్వాస, శరీరంలో ఓవరాల్గా అలవోకగా అలా ఉంచేయడము.